నెల రోజులు నిల్వ ఉండే tamato Nilva Pachadi కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ వేడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చల్లారబెట్టుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు కడాయి మంచిగా వేడిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న టమాటాలు టమాటాలు నూనెలో ఉడికేటప్పుడే కొద్దిగా సాల్ట్, నానబెట్టిన చింతపండు బదులు చింతపండు గుజ్జు వేసుకుని ఈ నూనెలోనే టమాటాలు ఉడికేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకొని టమాటాలు మొత్తం కూడా నూనెలో ఉడికే వరకు ఉడికించుకొని చల్లారబెట్టుకొని పక్క పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు జీలకర్ర కూడా కొంచెం పొడి చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ వేడిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కోర్సుగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటితో పాటు రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా నూనెలో ఉడికించుకున్న టమాటా గుజ్జు కూడా ఇందులోనే వేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ముందుగా పొడి చేసుకున్నాం కదా ఆ పొడి కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు కొంచెం కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పొడులన్నీ కూడా సమానంగా కలిసేలా కలుపుకుంటే మనకు tamato Nilva Pachadi రెడీ అయినట్లే. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకుంటే నెల రోజులైనా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ దోశల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.